రాసిన గ్రంథము యాభై నాలుగో అధ్యాయం ఐదో వచనంలో, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతగు అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు లెక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకము దేవుడని ఆయనకేముందంట. కాబట్టి ఇక్కడ చక్కని మాట చదువుతున్నాం. ఏమిటనంటే, నిన్ను సృష్టించిన వాడే నీకేమై ఉన్నాడనంటే భర్త అయి ఉన్నాడు. భర్త అనగా మాటకు అర్థం ఏంటనంటే భారము భరించువాడని అర్థం. చూడండి, ఒక కుటుంబం అభివృద్ధి చెందాలంటే, ఒక కుటుంబం అభివృద్ధిలోనికి రావాలనంటే భర్త మంచిగా ఉండాలి. అదే భర్త తాగేసి వచ్చిన సంపాదన అంతా అవగొట్టేసి, ఈడు సంపాదన తాగేసి, పిల్లల సంపాదన తాగేసి, పిల్లల సంపాదన తాగేసి, బాధ్యత లేకుండా భారం లేకుండా ఉన్నాడు అనుకోండి, ఆ కుటుంబం ఏమవుతుంది అని అంటే చెల్లా చెదరైపోద్ది. కాబట్టి భర్త అనేవాడు కుటుంబాన్ని ఏం చేయాలి? భరించాలి. అటు తల్లిదండ్రులను, ఇటు అన్నదమ్ములను, ఇటు అక్క చెల్లులను, అటు భార్య పిల్లలను అందరినీ ఏం చేయాలనంటే భరించాలి. అలా భరించువాడు ఏమంటారు అని అంటే భర్త అని అన్నారు. కాబట్టి భర్త భారం మోయువాడు. భారం మోయువాడు భర్త ఎవరంట అనంటే దేవుడు చెప్తా ఉన్నాడు, నిన్ను సృష్టించిన వాడే నీకేమై ఉన్నాడు? భర్త అయి ఉన్నాడు. కనుక సృష్టించిన వాడే మనకు భర్త అయి ఉన్నాడట. ప్రియులరా, ఈరోజు విజయమ్మ గారి గురించి మాట చెప్పాలని నేను అనుకుంటూ ఉన్నాను. ఇంతకాలం వారి భర్త గారు ఉన్నారు, మొన్న చనిపోయే వరకు ఆయన ఆయన ఎంతో కుటుంబానికి సహకారిగా ఉన్నారు. కనుక ఎంతో కుటుంబాన్ని అభివృద్ధి పరిచే పదంలో వారు ప్రయాసపడి ప్రయాసపడ్డారు. ఆయన లేకపోవటాన్ని బట్టి ఆ భారాన్ని ఎవరు మోస్తారు? ఎవరు మోయలేరు, ఎవరు చేయలేరు. కొన్నిసార్లు మరి విజయమ్మ గారికి ఆ బాధ వచ్చిందో లేదో కానీ, ఈ సందర్భాల్లో నా భర్త ఉంటే ఈ విషయాల్లో నాకు సహకరించుదుడు కదా, నాకు ఈ విషయంలో నన్ను ఆదుకుందుడు కదా, ఈ విషయంలో పరిష్కారం చేదుడు కదా, నా మటుకు నేను అనుకుంటూ ఉంటాను. మా నాన్న ఉంటే పరిష్కారం చేదుడు కదా, మా నాన్న ఉంటే సంస్కారం ఈ ఈ పని పరిష్కరించుడు కదా అనుకుంటాం. అప్పుడే దేవుడు చెప్తున్న మాట ఏంటనంటే, మోయవాడు నీ భర్త లేడు గనక, నీ మోయవాడు భర్త అయిన నీవు, నీ భర్త నా దగ్గర ఉన్నాడు, ఇక నుండి నీకు భర్త ఎవరనంటే నేనే అని దేవుడు చెప్తాను. ఆయన ఎవరంట? ఆ భర్త ఎవరంట అని అంటే సైన్యములకు. అది సైన్యములంటే ఇప్పుడు మనకి మన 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 భారతదేశానికి సైన్యం ఉంది, మిలిటరీ వాళ్ళు ఉన్నారు. ఒక సైన్యం మన దేశానికి ఒక సైన్యం ఉంది. ఇప్పుడు దేవుడు అన్నాడు సైన్యములకు మొత్తం సైన్యాలన్నింటికి ఆయన ఏమై ఉన్నాడు అని అంటే ఇలా చెప్పుకుందాం, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఉన్నతమైన ఆ దేవుడు ఇప్పుడు ఏమై ఉన్నాడట అని అంటే మన భాషలోకి రావాలి, మన భారం మోయి భర్త అయి ఉన్నాడు, మనకు సహాయము చేసే భర్త అయి ఉన్నాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి ప్రియులారా, కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తానండి. ఎప్పుడు మన భారాన్ని మోస్తాడు, ఎప్పుడు మనకు సహాయం చేస్తాడు, ఎప్పుడు మనల్ని ఆదుకుంటాడు అని మనం గమనిస్తే ఒక సందర్భం చూడండి. సామెతల గ్రంథం సామెతల గ్రంథం ఏమని రాయబడుతుంది అంటే, ఒక్క నిమిషం. అమ్మ పదహారవ అధ్యాయం, పదహారో అధ్యాయం. ఎప్పుడు మన భారాన్ని మోస్తాడు? పదహారో అధ్యాయం మూడో వచనం, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములన్నీ. భారం మోయవాడే కానీ ఎప్పుడు మోస్తాడు? మన భారాన్ని ఎవరి మీద వేయాలి? ఇప్పుడు చూడండి ప్రియులరా, భర్త భార్య విధానాలు మనం చూస్తే ఎప్పుడు కూడా భార్య ఎవరి వెనకాల ఉండాలి? భర్త వెనకాల ఉండాలి. శారమ్మ శారమ్మ ఇంటికి ముగ్గురు దూతలు వచ్చారు. ముగ్గురు దూతలు వచ్చినప్పుడు అబ్రహం మాట్లాడుతున్నాడు ఆ ముగ్గురితో. మనుషులు మనుషుల్లాగానే ఉన్నారు, దేవుని దూతలు మాట్లాడుతున్నాడు. శారమ్మ ఎక్కడుంది? తన వెనకాల ఉంది. ఎవరి వెనకాల? అబ్రహం వెనకాల. కానీ ప్రియులారా, ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. మీరు ఇప్పుడు టైం లేదుగా నేను చూపించడానికి. మనోహర్ అని ఒక ఆయన ఉన్నాడు. మనోహర్ ఎవరి తండ్రి అని అంటే సంసోను తండ్రి. సంసోను తండ్రి సంసోను పుడతాడని దేవుని దూత వచ్చి మనోహర్ భార్యతో చెప్పినప్పుడు ఆ చెప్పిన సందర్భము చెప్పిన తర్వాత ఆ దూత వెళ్ళిపోయింది. భర్తకు చెప్తే భర్త నమ్మలేదు. మళ్ళీ ఆయన వచ్చి నాకు చెప్తేనే కానీ నేను నమ్మనంటే మళ్ళీ మనోహర్ భార్య ప్రార్థన చేసుకుంటుంటే దూత ప్రత్యక్షమైందంట. ఆ దూత ఏమందో తెలుసా? ఇదిగో నేను ఆ రోజు చెప్పిన ఆ కార్యం నీ పట్ల త్వరలో నెరవేరబోతుంది అని చెప్పిన ఆవిడ ఒక మాట అంది. ఏమందనంటే మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి తన భర్తని తీసుకొచ్చింది. కాబట్టి నేను ఇక్కడ పాయింట్ నాకు అర్థమైంది ఏంటంటే, ఈవిడే మాట్లాడొచ్చు కదా, ఈవిడే ఆయనతో మాట్లాడొచ్చు కదా, కాదు మాట్లాడదు. ఎందుకనంటే భార్య పని ఏంటనంటే ఎల్లప్పుడూ ఎవరి మీద ఆధారపడాలి? భర్త. ఇప్పుడు మన భర్త ఎవరు? దేవుడే. మన భారాలు ఎవరి మీద పెట్టాలి? అదే చెప్పు, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు ఆయన నీ కార్యములు ఉద్దేశములన్నీ ఏం చేస్తాడట. సరే, కాబట్టి నీవు గుంజుకున్నంత కాలం, నీవు పెత్తనం చేసినంత కాలం, నువ్వు ప్రయాసపడినంత కాలం, మనం ప్రయాసపడినంత కాలం ఆయన మనకు సహాయం చేయడు. మనకు సహాయం చేయాలనంటే మన భారం అంతా ఎవరి మీద పెట్టాలి?
దేవుని మీద పెట్టాలి. ఎప్పుడైతే దేవుని మీద పెడతామో అప్పుడు ఆయన మన భారమును ఏం చేస్తాడనంటే తీరుస్తాడు. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. బైబిల్ గ్రంథంలో తీయొద్దులేండి, ఆమోసు రాసిన గ్రంథంలో ఏమని ఉంటుందనంటే, ఆయన ఆయనంటే మనం అన్నగా భావిస్తే మనకు ఆయన అన్నగా ఉంటాడట, తండ్రిగా భావిస్తే తండ్రిగా ఉంటాడట, భర్తగా భావిస్తే భర్తగా ఉంటాడట, గురువుగా భావిస్తే గురువుగా ఉంటాడట. అంటే మనం ఆయన ఏ విధంగా తీసుకుంటే ఆ విధంగా సహాయపడతాడు. ఇప్పుడు మనము ఈరోజు ప్రసంగంలో ఏ విధంగా తీసుకున్నాం? ఆయన్ని భర్తగా తీసుకున్నాం. భర్తగా తీసుకున్న ఆయన మన భారాలు ఏం చేస్తాడట? మోస్తాడు. మోసిన మోసేవాడు మొయ్యాలనంటే, ఆయన మన సహాయం చేయాలనంటే మన భారాలు ఆయన మీద పెట్టాలి. అయ్యా ఇదిగో మరి ఉద్యోగం నిమిత్తం మీద ఆలోచిస్తూ ఉన్నాం, ఇల్లు కట్టాలని ఆలోచిస్తూ ఉన్నాను, లేకపోతే వివాహం చేయాలని ఆలోచిస్తూ ఉన్నాను. నా ఉద్దేశాన్ని నెరవేర్చేవాడు నీవు నాకు భర్తగా ఉన్నావు కనుక నువ్వు నాకు సహాయం చేయమని అడిగినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. చూడండి, మొదటి దినవృత్తాంతాల గ్రంథంలోనండి ఒక మాట చూస్తామనండి. ముప్పై రెండవ క్షమించండి, దివ్యోదేశ కాండము ముప్పై రెండవ అధ్యాయం, దివ్యోదేశ కాండం ముప్పై రెండవ అధ్యాయము, ముప్పై రెండవ అధ్యాయములో మనం చూస్తే అండి, దేవుడంట ఇక్కడ ఒక మాట చెప్తా ఉన్నాడు. ఇశ్రాయేలు అంటండి ఐగుప్తు దేశం నుండి కానానికి వారు నడిపించి నలభై సంవత్సరాలు వారు నడిపించిన విధానం నేను మిమ్మల్ని ఎలా నడిపించానో తెలుసా అంటే ఏమన్నాడనంటే, పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపై అల్లాడుచు రెక్కల చాపుకుని వాటిని పట్టుకుని తన రెక్కల మీద వాటిని మోసునట్లుగా యెహోవా వారిని ఏం చేశాడంట? నలభై సంవత్సరాలు మిమ్మల్ని ఎలా నడిపించానో తెలుసా? మిమ్మల్ని ఎలా పోషించానో తెలుసా? మిమ్మల్ని ఎలా తీసుకొచ్చానో తెలుసా అని అంటే ఏమంటున్నాడు అని అంటే, గద్ద తన పిల్లలను గూడు రేపి ఎగరవేసుకున్న తర్వాత ఆ పిల్లలు ఎగురుతూ ఎగురుతూ ఎగురుతుండేటప్పుడు పడిపోతుంటున్నాయి అనుకున్నప్పుడు ఈ గద్ద అంటండి, ఈ పక్షిరాజు అంటండి, తన రెక్కల చాచి పిల్లలను ఏం చేస్తుందట? మోస్తుందంట. రెక్కల మీద మోసి జాగ్రత్తగా తీసుకొస్తుందంట. కాబట్టి అంటున్నాడు దేవుడు, అంటున్నాడు, నేను గద్ద రెక్కల మీద మోసినట్టుగా నేను మిమ్మలను మోస అంటే మీ భారాన్ని నేను ఏం చేశాను? మోసాను అని అంటున్నాడు. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించండి. ఇప్పుడు నడిచినప్పుడు కాలు వాస్తాయి వాయువండి, వాస్తాయి. చూడండి, మీరు ఎప్పుడైనా దారిగుండా వెళ్ళినప్పుడు తిరుపతికి అక్కడికి వెళ్తూ ఉంటారు. వాళ్ళ ఇళ్ళ కాడ నుంచి బయలుదేరినప్పుడు కొంత ఐదు ఆరు కిలోమీటర్లు చక్కగా నడుస్తారు. అక్కడ నుంచి మీరు చూసారా, మనం విమర్శిస్తాం కదా, కానీ అక్కడ నుంచి ఇలా నడుతు అంటే అక్కడ నుంచి కాలు బాధలు వచ్చేస్తాయి. ఇలా నలభై సంవత్సరాలు నడిచారట. నడిచినా కానీ వాయి ఎలా ఎందుకు వాయలేదు అని అంటే వారు నడవలేదు. వారు నడిస్తేనే కదా వాళ్ళు మోస్తాయి. వారు నడవకుండా ఏం చేశారు అని అంటే వారు నడిచారనుకుంటున్నారు అంతే. కానీ దేవుడు వారిని ఏం చేశాడట? మోసాడు. ప్రియులు, ఇంకొక విషయాన్ని గమనించాడు. చెమట ఎప్పుడు పడుతుందండి? నడిస్తే పడుతుంది, నించుంటే పడుతుందా? వారికి చెమట కూడా పట్టలేదటండి. కనుక కాలు వాయలేదంటండి, బట్టలు మాయలేదంటండి. ఏమైనా చేస్తే కదా. అందుకే నేను అంటున్న మాట ఏంటంటే, దేవుడంట వారు నడుస్తున్నారు అనుకుంటున్నారు, కానీ వారు నడవకుండా వారు రెక్కల మీద మోసినట్టుగా దేవుడు మన భారాన్ని మోస్తాడు. ఆయన భర్త అయి ఉన్నాడు. ఈరోజు విజయ్ గారికి భర్తగా ఉండి, పిల్లలకు తండ్రిగా ఉండి, తండ్రి భారాన్ని ఆయన తీసుకుని ఆయన దేవుడే బిడ్డలకు తండ్రిగా వారు భారాన్ని మోస్తాడు. భార్యకు భర్తగా ఉండి భారాన్ని మోస్తాడు. ఆయన మోసేవాడు, ఆయన విడిచిపెట్టేవాడు కానే కాదు. ప్రియులరా, యెహోషువ గ్రంథంలో ఎలా రాయబడుతుంది ఏమనంటే, చక్కని మాట చదువుతున్నాం. యెహోషువ భయపడొద్దు, మోసే లేడని భయపడొద్దు, లేకపోతే ఎవరో బంధువులు లేరని భయపడొద్దు, ఎవరో సహాయం లేరని భయపడొద్దు. మోసేకు తోడై ఉన్నా నేను నీకేమై ఉంటాను? తోడే. కాబట్టి నువ్వు నిబ్బరము కలిగి ఉండు, ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, కనుక నువ్వు జడవద్దు, ధైర్యంగా ఉండు అని చెప్పినప్పుడు యెహోషువ ధైర్యంగా ఉండటాన్ని బట్టి జరిగిన విషయం ఏంటో తెలుసా అండి? మోషే గారి కంటే గొప్ప కార్యాలు యెహోషువ చేయగలిగాడు. కారణం, దేవుడు మోషేకు తోడైన దేవుడు యెహోషువకి ఏమై ఉన్నాడు అని అంటే తోడై ఉన్నాడు. ఆ దేవుడే ఇదిగో నీకు భర్త అయి ఉన్నాను, ఆ దేవుడే చెబుతున్నాడు నీకు తండ్రినై ఉన్నాను, నేను నీకు భారాన్ని మోస్తాను, మోస్తున్నాను గనక మీ చింత యావత్తు నా మీద వేయండి, మీ భారం నా మీద పెట్టండి అని దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి మన భారము ఆయన మీద పెట్టినప్పుడు ఆయన మనకు సహాయాన్ని చేయగల వారు ఉంటారనే విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాను. తీయొద్దులేండి. యెషయా రాసిన గ్రంథంలో ఏమని ఉంటుందనంటే, కుంటిగా నడిచిన ఏమో భుజం మీద పెట్టుకుంటాడట, గొర్రెల్ని భుజం మీద పెట్టుకుంటాడట. బలిసిన ఏమో కొవ్వు కొవ్వు పట్టి బలిసిన వధిస్తాడట, బలహీనమైన ఏమో ఇలాగ అత్తుకుని నడిపిస్తాడట. అంటే గొర్రెలను అత్తుకుని నడిపిస్తాడట. నడవలేని మీరు చూడండి, యేసు ప్రభువారు గొర్రెలు సందర్భం ఫోటో పిక్చర్ వేసినప్పుడు ఎలాగేస్తారని అంటే ఎలా ఉంటుందని అంటే, ఆ గొర్రె పిల్లని ఎక్కడ వేసుకుంటాడు యేసు ప్రభు? మెలవ వేసుకుంటాడు. ఆ మాట అర్థం ఏంటనంటే నడవలేనివి, బలహీనమైనవి ఎక్కడ పెట్టుకుంటాడట? భుజాల మీద పెట్టుకుంటాడు. మన దేవుడు మన భుజాల మీద పెట్టుకుంటాడు. అందుకే ఒక చోట ఏమని ఏమంటుందంటే యెషయా రాసిన గ్రంథంలో, ఆయన ముదుగు వచ్చు వరకు ఆయన మనలను ఎత్తుకునేవాడట. ఎప్పుడు దాకా? మనం ముదుగు వచ్చు వరకు మనల్ని ఏం చేస్తాడట? ఎత్తుకుంటాడు. ఆయన సంక పెట్టుకునేవాడట. ప్రియులరా, ఒక తల్లి వలె తండ్రి వలె సంక పెట్టుకుంటాడట. మనమైతే ఒక ఐదు సంవత్సరాలు వచ్చినట్టుగా అదిగా అంత ఎప్పుడు మీద ఎక్కుతావు అని అంటాం. కానీ మా దేవుడు ముసలి కాలం వచ్చినా ఇదిగో ఆయన మనల్ని ఎత్తుకుంటాడు. ఎలాగ ఎత్తుకుంటాడంట? పక్షిరాజు తన పిల్లలను ఎత్తుకున్నట్టుగా వారిని దేవుడు నడిపించాడు. ఇంకో మాట చెప్తాను వినండి. ఎర్ర సముద్రం పాయలైనప్పుడు మోషేతో దేవుడు మాట అన్నాడు. మోషే ఆగిపోతా ఉంటుంటే ఆగిపోయినప్పుడు దేవుడు అన్నాడు, ఆగిపోవద్దు మోషే, ఏం చెయ్యి, సాగిపో అన్నాడు. సాగిపో అన్న మాటకి మోషే అన్నాడు, నేను సాగలేను బాబు, నా వల్ల కాదు, నేను వెళ్ళలేను అని అంటే, సాగు అని అంటే నేను సాగలేను అంటే నువ్వు తప్పుకో, నేను సాగుతాను అన్నాడట. ఎవరు? దేవుడు. ఇప్పుడు మోషే ఏడు అడుగులు ఉండొచ్చు మా రోజుల్లో. మన దేవుడు ఎంత ఉన్నవాడు, ఎంత ఉన్నతమైన వాడు తెలుసా? ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠం. ఒక ఆయన ఎలా వర్ణించాడు ఏమనంటే, ఆయన సముద్రం మీద అలా సాగిలు పడ్డాడట యువతల నుండి అవతలకి. అమ్మా, మీరు ఎంతమందికి గుర్తుందో తెలియదు కానీ అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామండి. ఆకులు బుల్లబ్బాయి గారు చనిపోయినప్పుడు ఆయనకి భోజనాలు పెట్టారు. మేము చిన్నోళ్ళం వాట. ఎక్కడంటే పైటిపర్లో. ఆ పైటిపర్లో మరి యువతల నుంచి అవతలకి వెళ్ళాలంటే అప్పుడు ధోని, అప్పుడు వంతులు లేదు. అప్పుడు ఏం చేశారు తెలిసి, ఎక్కడి నుంచి తెచ్చారో పెద్ద లాంచి తెచ్చారు, యువతల నుండి అవతల సరిపోయేలాగా తెచ్చి కాలు యువతల నుండి అవతలకి అది వేశారు. ఇంకా దాని మీద నుండి వెళ్ళటం రావటం, వెళ్ళటం రావటం, ఇంకా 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 తోయటం ఏమి లేదు, సమానంగా సరిపోయేది. యువతల నుండి అవతలకి వెళ్ళిపోయారు, అవతల నుంచి యువతలకు వచ్చేసేవారు. నేను అంటున్న మాట ఏంటంటే, మన దేవుడు సముద్రం మీద సాగిలు పడ్డాడట. సాగిలు పడగా ఆరు నెలలుగా మార్పు చెందింది. ఆరు నెలల మీద ఏం చేశారు ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఎవరి మీద నడుచుకుంటూ వెళ్ళారు? దేవుని మీద నడుచుకుంటూ వెళ్ళారు. వారిని ఎర్ర సముద్రంలో మునిగిపోకుండా వారిని నడిపించడానికి కారణం ఏంటంటే, వారి మీద దేవుడు మోసుకుంటూ తీసుకుని వెళ్ళిన ఆ దేవుడు ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? మీ భారం నా మీద ఉంచండి, నేను మిమ్మల్ని మోస్తానంటున్నాడు. కీర్తన గ్రంథం చూడండి, ఆయన ఏమంటున్నాడు అంటే, ఆయన నాకు ఇష్టడు గనక నేను ఆయనను, ఆయన నాకు ఇష్టడు గనక నేను ఆయన భారమును మోస్తానంటున్నాడు. ఇరవై రెండవ కీర్తన, ఇరవై రెండవ కీర్తన ఎనిమిదవ వచనం. యెహోవా మీద నీ భారము మోపుము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టడు కదా, ఆయన వారిని తప్పించుదురేమో అని. కాబట్టి దేవుడు ఎవరిని తప్పిస్తాడట, ఎవరిని విడిపిస్తాడట, ఎవరి భారాన్ని మోస్తాడట అని అంటే మనం ఆయనకేమై ఉండాలి? ఇష్టలై ఉండాలి. ఆమె ఎలా ఉండాలి? మీరు గమనించండి, మన ఇష్టము, మన పిల్లల ఇష్టం మన ఇష్టం చేసుకుంటాం, మన ఇష్టం పిల్లల ఇష్టం చేసుకుంటాం. మనకి ఇష్టం లేకపోయినా పిల్లలకి ఇష్టమని దాన్ని కొంటాం, దాన్ని తీసుకొస్తాం.
ఎందుకంటే పిల్లలంటే ఇష్టము కనుక. ఈరోజు దేవుడు ఏమంటున్నాడు తెలుసా? మీరు నాకు ఇష్టలుగా ఉంటే మీ భారములన్నీ నేను ఏం చేస్తాను? మోసి వాటన్నిటిలో నుండి నేను మిమ్మలను విడిపిస్తాను. దేవునికి మనం ఇష్టలుగా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవునికి ఇష్టలుగా ఉంటామో దేవుడు మనల్ని విడిపిస్తాడు. నేను ఇంకో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మనమండి ఓ ఏడ్చి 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 అరవక్కర్లేదు, చిన్న ప్రార్థన చేస్తే దేవా నేను ఇలాగ అనుకుంటున్నాను నాయన అనుకుంటే చాలు, దేవుడు మన విషయంలో చేస్తాడు, చేస్తాడండి. ఎందుకనంటే మనం మనం ఆయనకి ఏమై ఉన్నాం? ఇష్టలుగా ఉన్నాం. ఓ పడి పడి దొల్లి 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 చేయాల్సిన పనేమి లేదు. చిన్న ప్రార్థన చేస్తే ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. ఆయన మన భారము మోయువాడు. ఆయనకి ఇష్టలము గనక ఆయన మనకు సహాయాన్ని చేసేవారుగా ఉంటారనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. ప్రియులారా గమనించండి, ఇంకొక విషయాన్ని చెప్పేసి నేను ప్రార్థన చేస్తాను. ఏమని రాసి చూస్తామని అంటే దేవుని వాక్యంలో చక్కని మాటను మనం గమనిస్తామండి. దేవుడు చెప్తున్నాడు హెబ్రీయులు రాసిన పత్రికలో పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో, మనం అంటే అండి అనుకోకుండా సులువుగా చిక్కులు పెట్టే భారములో పడిపోతామంటే ఒక్కొక్కసారి దేంట్లో పడిపోతామండి? సులువుగా పెట్టే చిక్కులలో పడిపోతామంట. సులువుగా చిక్కులు పెట్టే పాపములో పడిపోతాం. చదవమ్మా. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తదము. ఆయన మన ఎదుట ఉంచబడిన ఆసీనుడై ఉన్నాడు. చూడండి, ప్రభు ఈ లోకంలో మానవుడిగా, సంపూర్ణ మానవుడిగా జీవించిన ఆయన దేవునికి ఎలాగున్నాడట అండి? ఇష్టడుగా ఉన్నాడు. ఇష్టడుగా ఉన్న మనము కూడా, ఆయన ఇష్టడుగా ఉన్నట్టుగా మనము కూడా భూమి మీద జీవించినప్పుడు సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించేవాడు యేసు వైపు ఆయన ఎలా ప్రవర్తించాడో, యేసయ్య ఎలా జీవించాడో, ఆయన పాపమును ఎలా జయించాడో, ఆయన పవిత్రుడిగా ఎలా ఉన్నాడో, ఆయన మాటలో పవిత్రత, ఆయన నడకలో పవిత్రత, ఆయన సవాలు విసిరాడు, నాలో పాపం ఉందని మీలో ఎవరైనా రుజువు చేయగలరా అని చెప్పి సవాలు విసిరిన ఆయన వలె మనం ఈ లోకంలో దేవునికి ఏమై ఉండాలి? ఇష్టలుగా ఉండాలి. ఇష్టలుగా ఉన్నప్పుడు మనకి ఏది ఇష్టమో అది దేవుడు మనకి ఇస్తాడు. ఇంకో విషయాన్ని నాకు చెప్పేసి నేను ప్రార్థన చేస్తానని. ప్రియులారా, ఒక్కొక్కసారి ఆప దేవునికి మహిమ రావటానికి ఏం చేస్తాడంటే ఒక్కొక్కటి అనుమతిస్తాడట. అంటే అలా జరిగేలా చేస్తాడట.
లాజరు గురించి ఏమని రాయబడుతుందంటే యేసు ప్రేమించిన శిష్యుడట. ఆమె ఎవరు ప్రేమించారు అంటే దేవునికి లాజరు ఎలాగున్నాడు? ఇష్టుడు. ఇష్టుడే కానీ ఇప్పుడు ఏమొచ్చింది? మరణం వచ్చింది. కానీ దేవుడు ఎందుకు, ప్రభు ఎందుకు లేట్ చేశాడు? లేటు నాలుగు రోజులు లేట్ చేశాడట. రోగిగా ఉన్నప్పుడు వచ్చి బాగు చేస్తే బాగుపడతారు కదా, రోగిగా ఉండి వచ్చి బాగు చేస్తా ఇంటోళ్ళకే తెలుసును. కానీ ఇప్పుడు ఊరంతా తెలవాలి, ఊరంతకు మహి ఊరంతకి ఊరంతటికి తెలవాలని, ప్రపంచానికి తెలవాలని ఆయన నాలుగు రోజులు లేట్ చేశాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మన విషయంలో మనల్ని ప్రేమిస్తున్న మన ప్రభు మన విషయంలో కూడా దేవుడు మేలు చేయటానికి లేటు చేస్తా ఉన్నాడు. అందుకని దేవునికి నువ్వు ఇష్టడు కాదనా అని కాదు, ఊరంతా తెలవాలి నీ గురించి, ప్రజలందరికీ తెలవాలి నీ గురించి, ప్రజలందరూ తెలిసేలాగా ఆయన వెయిట్ చేస్తా ఉన్నాడు. అలా వెయిట్ చేసి వచ్చిన దాన్ని బట్టి, చనిపోయిన లాజరును బతికించడాన్ని బట్టి ఊరంతా ఏమైందనంటే తెలుసుకున్నారు. ప్రియులారా, ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేయనండి. యేసు ప్రభువారిని కాదు చంపటానికి ప్రయత్నం చేయట, లాజరును కూడా చంపటానికి ప్రయత్నం చేశారట. ఎందుకనంటే లాజరును చూసి వార్తలేకపోయేవారట ఆయన బతికాడని. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన మనం ఇష్టలము గనక ఒకవేళ లేట్ అవుతా ఉన్నా కూడా, వివాహం లేట్ అవుతా ఉందేమో, లేకపోతే ఉద్యోగం లేట్ అవుతా ఉందేమో, లేకపోతే సమస్యలు లేట్ లేట్ అవుతా ఉన్నాయేమో, విధంగా సమస్యలు పోకుండా లేట్ అవుతున్నాయేమో, అందుకని నువ్వు ఇష్టడు కాదని నేను అంటలేదు. ఇష్టడివే కానీ ఇష్టరాలివే కానీ దాని వెనకాల నీవు దేవుని మహిమ చూడాలని, ప్రజలందరూ తెలుసుకోవాలని ఆయన వెయిట్ చేస్తా ఉన్నాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి నేను ముగిస్తున్నాను. ప్రియులారా, కీర్తన గ్రంథం అరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే అండి, పంతొమ్మిదవ వచనంలో, ప్రభువును స్తుతినందును గాక, అనుదినం ఆయన మా భారమును భరించుతున్నాడు. దేవుడే మాకు రక్షణ కర్త. అనుదినము, ఒక రోజా రెండు రోజుల, అనుదినము ఆయన ఏం చేస్తున్నాడు? మన భారమును భరిస్తా ఉన్నాడు. ఆయన మన భారమును మోస్తా ఉన్నాడు, ప్రతిరోజు మోస్తా ఉన్నాడు. ప్రతిరోజు ఆయన మనకు రక్షకుడిగా ఉంటున్నాడు, ఆయన మనకు తోడై ఉంటున్నాడు అనే విషయాన్ని మీకు తెలియపరుచుకుంటున్నాను. కాబట్టి ప్రతిరోజు ప్రభుకు చెప్తా ఉన్నాం, ప్రతిరోజు ఆయన మనకు సహాయాన్ని చేస్తాడు. అటు రీతిగా చేయగల దేవుడు సజీవుడండి, బతుకున్నవాడు, మన కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన ప్రభు. ఆయన నిన్న నేడు ఒక్క రీతికున్న దేవుడు, ఆయన చేయలేని కార్యం అంటే ఏది లేదు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. ఆయన మన ప్రియుడు, మన భర్త అయి ఉన్నాడు, ఆయన మనకు సహాయకుడై ఉన్నాడు. సహాయం చేయగల దేవుని సన్నిధానంలో మనం ప్రార్థిద్దాం. ప్రియులారా, మన కొరకు ప్రాణం పెట్టిన మన ప్రియుడు, మన మనల్ని ఇష్టపడేవాడు, ఆయన ఏమి చేయక మానుతాడు? ఏదైనా చేయగల సమర్థుడైన ప్రభు దగ్గర మనం ప్రార్థిద్దాం. అట్టి కృప దేవుడు మనకు సహాయాన్ని దయచేసి దీవించును గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
ప్రియులారా, ఒకసారి మనం మనం పరిచయం చేసుకుందాం. ఆలోచించండి, విన్న వాక్యాన్ని మీకు ఎంతవరకు అర్థమైందో. కుటుంబాన్ని ఉద్దేశిస్తూ మీకు కూడా చెప్పబడిన మాటలు ఈ మాటలు. అమ్మా, నీ భారం మోసేవాడు లేడనుకుంటున్నావేమో, నిన్ను ఆదుకునేవాడు లేడనుకుంటున్నావేమో, నా పనులన్నీ నిలిచిపోని అనుకుంటున్నావేమో. ఇదిగో నా ప్రభు చెప్తున్నాడు, నేనున్నాను, నీ భారాన్ని మోయవాడును, నేను నీకు భర్తనై ఉన్నాను. ప్రభు చెప్తున్నాడు, నేను నీకు భర్తనై ఉన్నాను, తండ్రిగా ఉన్నాను, అన్నగా ఉన్నాను, తోబుట్టుగా ఉన్నాను. భయపడొద్దు, నీ భారాన్ని నేను మోస్తాను. ఒకరోజు రెండు రోజులు అనుదినము ఇదిగో ఇశ్రాయేలు మోస్తాను. వారు కాలు వాయలేదు, వారి చెప్పులు అరిగిపోలేదు, వారికి చెమట పట్టలేదు. అలాగూ వారికి పట్టకపోవటానికి కారణం ఏంటంటే, వారి చెప్పులు అరిగిపోకపోవటానికి కారణం వారు మోసాను కనుక. ఈరోజు నిన్ను మోస్తున్నాను. అమ్మా, భర్త లేడని భయపడుతున్నావేమో, అయ్యో పిల్లలు సహకరించడం లేదని భయపడుతున్నావేమో, భర్త విడిచిపెట్టిన, భర్త లేకపోయినా, పిల్లలు దూరమైన, వ్యతిరేకించిన, ఎవరు ఏది చేసినా భయపడొద్దు. ఆయన నీ భారాన్ని మోయవాడు మన దేవుడున్నాడు. ఆయన సహాయాన్ని కోరుకుందాం. అలాగూ మనం ప్రార్థిద్దాం. మన ప్రియులు విజయమ్మ గారు వారి కుటుంబాన్ని దేవుడు ప్రేమించి ఆశీర్వదించి దీవించలాగున, వారిని అభివృద్ధి దయచేసేలాగున, వారి అక్కలు ప్రభు తీర్చలాగున, ఇంతవరకు దేవుడే మోస్తూ ఉన్నారు, ఇంకా మోసులాగున వారి కొరకు ప్రార్థిద్దాం. మొదటి ప్రార్థన.